రేపు పదిన్నర పదకొండు గంటలకు మొదలయ్యి సాయంత్రం ఏడున్నర ఎనిమిది వరకు కొనసాగుతుందని మీ అందరికీ తెలియజేసుకోవడానికి సంతోషిస్తున్నాను. జై హింద్, జై జనసేన.
నిర్మోహమాటంగా సూచనలు చేశారని చెప్పారు కదా, నిర్మోహమాటంగా
ఒక్కసారి ఒకసారి ఎవరమ్మా మీరు?
ప్రెస్ ఆగాగాక
మీరు చెప్పానమ్మా ఒకసారి ప్రెస్ రిపోర్ట్.
ఏయ్ నాగరాజు బయటికి తీసుకు. ఏది ఆగా ప్రెస్ మీట్ ఆగా.
ఉండండి ఉండండి అమ్మ, ప్రెస్ మీట్ ఇది చెప్పాలమ్మా, మేము చేస్తాం బాబా, మేము తీసుకుంటాం మేము. చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా. సూచనలు ఇచ్చారు, సలహాలు ఇచ్చారు. డెఫినెట్గా ఈ పార్టీలో వాళ్ళు కూడా భాగమే. ఈ పార్టీ ఎదగడం కోసం, ఈ పార్టీ రాష్ట్రానికి సేవ చేయడం కోసం మరి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ కష్టం కానీ వాళ్ళ ఇది కూడా ఉంది. డెఫినెట్గా వాళ్ళందరూ కూడా సూచనలు సలహాలు ఇచ్చారు, వాటి మీద ముందుకెళ్తారు. అదంతా కూడా మీకు చాలా ఎక్కువ మంది మాట్లాడారు. ప్రతి ఇది కూడా మీకు ప్రెస్ నోటు రిలీజ్ చేస్తాను. పొద్దున్న పదకొండు గంటలకి సమావేశం ప్రారంభమవుతుంది, సాయంత్రం ఏడున్నర వరకు ఉంటుంది. ఏమో చెప్పండి. పదకొండు గంటలకి స్టార్ట్ అయిపోతుంది. ఆయన వస్తారు, పొద్దున్నే వస్తారు, పొద్దున్న నుంచి అక్కడే ఉంటారు. సాయంత్రం మొత్తం అంతా అయిన తర్వాత కన్క్లూజన్ చేసి కన్క్లూజన్ స్పీచ్ ఉంటుంది మూడు బహిరంగ సభ కాదు ఇది, కే క్రియాశీలకమైన సభ్యులతో మేము మీటింగు. మాకు పద్నాలుగున్నర వేల మంది క్రియాశీలక సభ్యులు ఉన్నారు. అలాగే కొంతమంది నాయకులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వీళ్ళంతా కూడా ఉన్నారు. పదవుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, కార్పొరేషన్లో ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అందరం కూడా కనీసం ఒక పాతిక వేల మందితో అక్కడ మరి మేమందరం కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి. రెండు రాష్ట్రాలు, అలాగే బయట రాష్ట్రాలు కూడా వస్తున్నారు. బయట రాష్ట్రాల నుంచి కూడా కర్ణాటక, తమిళనాడు, అలాగే ఒరిస్సా, మహారాష్ట్ర ఉన్న సపోర్టర్స్ కూడా క్రియాశీలకమైన సభ్యులందరూ కూడా వస్తున్నారు. రైట్.